హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఫంక్షన్స్లో పెట్టే ఫిష్ ఫ్రై ఒకసారి ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. మనకి పెళ్ళిళ్ళకి వాటికి కూడా వేస్తూ ఉంటారు కదా, సేమ్ అలానే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పైనంతా క్రంచీగా ఉండి లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఏ చేపతోటైనా కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఫ్రైలు ముఖ్యంగా పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా? ముందుగా మనం ఒక అరకిలో చేప ముక్కలను తీసుకుని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి పెరుగు వేస్తే కనుక మనకి నీచు వాసన లేకుండా ఉంటుంది. దీనిలో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు బియ్యం పిండి, అలాగే ఇంకొకటి ఒక టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. తర్వాత ఒక ఎగ్ తీసుకుని మనకి ఎగ్ వైట్ వైట్ వేసుకోవాలి, ఎల్లోది వేసుకోకూడదు. వైట్ అంతా వేసేసుకుని చూడండి ఈ విధంగా సన్నగా మనం ఇలా హోల్ కింద పెడితే మొత్తం వైట్ అంతా వచ్చేస్తుంది, ఎల్లోది ఉండిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. ఇది వేయటం వల్ల, ఎగ్ వైట్ వేయటం వల్ల ఏంటంటే కనుక మనకి బైండింగ్ లాగా ఉంటుందన్నమాట. మనం వేసిన మసాలాలు, ఈ పిండి కూడా, శనగపిండి, బియ్యం పిండి కూడా బాగా కోటింగ్ బాగా పడుతుంది. నాకు కారం తగ్గినట్టు అనిపిస్తుంది, ఇంకొక అర టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా ఒకసారి కలిపేసుకుని మనం మ్యారినేట్ చేసుకోవాలి. మనం బయట అయితే కనుక ఒక అరగంట అయినా సరే మ్యారినేట్ చేసుకోవాలి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక ఇరవై నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, క్రిస్పీగా వస్తాయన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు అరగంట తర్వాత ముక్కలను బయటకు తీసుకుని ఒక పది నిమిషాలు ఆగి డీప్ ఫ్రైకి ఒక పాన్ పెట్టుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ అక్కర్లొద్దు. ఇలా వెడల్పుగా ఉండే పాత్ర పెట్టుకుంటే కనుక ఒక ఐదారు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఎంత తక్కువ నూనె వేసానో, అయినా కనుక అయినా కూడా మనకి డీప్ ఫ్రై చేసినట్టే వస్తుంది. ఆయిల్ ఫుల్గా వేయక్కర్లొద్దు. మనకి పాన్లోకి ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు వేసేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని ఇప్పుడు ఒక పక్క స్ట్రాంగ్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, అసలు అంటుకోకుండా ఎంత బాగా వస్తున్నాయో. మామూలు దాంట్లో కూడా ఇలాగే వస్తాయి, మనం మ్యారినేట్ చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట.
చూడండి, ఈ విధంగా లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పైనంతా క్రిస్పీగా ఉంటుంది. మనం బియ్యం పిండి అలాగే శనగపిండి వేసాం కదా, పైనంతా క్రిస్ క్రిస్పీగా ఉండి లోపలంతా కూడా మనకి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనకి రెండు రెండు వాయిల వరకు అవుతాయి. రెండు వాయిలు కూడా ఇలా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకోక తప్పదన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.